బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్కారం, my media news కి స్వాగతం. నేను పుష్ప.
రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ వ్యాఖ్యలపై మాజీ ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీ యువజన విభాగం రాష్ట్ర అధ్యక్షులు jakkampudi raja మండిపడ్డారు. కోరుకొండలో ఆయన మీడియా ప్రతినిధులతో మాట్లాడుతూ రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ చేసిన వ్యాఖ్యలకు మాజీ mla jakkampudi తీవ్రస్థాయిలో స్పందించారు. వైఎస్ఆర్సీపీ గుర్తుపై గెలిచిన ఎమ్మెల్యే సతీమణి ఎంపీటీసీ పదవికి రాజీనామా చేసి జనసేన పార్టీ తరఫున పోటీ చేసి గెలిపించుకోవాలని ఆయన ఛాలెంజ్ చేశారు.
మా పార్టీ పేరు మీద ఎంపీటీసీగా గెలుపొందినటువంటి వ్యక్తి తాలూకా భర్త, ఆయనకు పాపం మనిషికి వచ్చినంత కోపం వస్తూ ఉంది. సడన్గా పాపం ఆయన హావభావాలు అవన్నీ చూస్తే అసలు రాజకీయాలలోకి ఒక థర్డ్ గ్రేడ్ ఫెలో, ఒక థర్డ్ క్లాస్ ఫెలో రాజకీయాల్లోకి వస్తే ఏ మాదిరిగా బిహేవ్ చేస్తారు, ఏ మాదిరిగా ఉంటారు అనేటువంటిది ఇతన్నే ఒక ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చు. అతని మాట తీరు చూస్తూ ఉంటే వాడు వీడు, ఇంకా ఏదో సినిమాలో హోల్ అంటే హోల్ కాదు బొక్క అంటారట. అలాగా ఆ భాష చూస్తే ఇటువంటి థర్డ్ గ్రేడ్ ఫెలో రాజకీయాల్లోకి వచ్చాడా అని చెప్పి ఎవరికి వాళ్ళు ముక్కును వేలేసుకునే పరిస్థితి. అయితే 8 నెలలు గడిచేసరికి మెల్లమెల్లగా ఒరిజినాలిటీ బయటకు వస్తూ ఉంది. రోజు రోజుకి అతని వాస్తవ రూపం ఏంటి అనేటువంటిది బయటకు వస్తూ ఉంది. అధికార మదంతో ఏం మాట్లాడుతున్నామో తెలియకుండా నోటికొచ్చినట్టుగా మాట్లాడుతున్నటువంటి మాట తీరు చూసి వేళ ప్రజలు ఇటువంటి వ్యక్తినా మనం ఓటేసింది అని చెప్పి లెంపలేసుకుంటా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈవేళ ఎన్నికల్లో రాజకీయాలలో గెలుపు ఓటములు అనేటువంటివి సహజం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారతదేశానికి రాజ్యాంగాన్ని ఇచ్చి ఒక సామాన్యుడికి కూడా ఈ దేశంలో ఒక గౌరవాన్ని కల్పించినటువంటి వ్యక్తి అంబేద్కర్ గారు. ఆయన కాలి గోటికి కూడా బహుశా సరిపోమేమో. అటువంటి గొప్ప మహనీయుణ్ణే ఎన్నికల్లో రాజకీయాల్లో మన దేశ రాజకీయాల్లో ఓడిపోయినటువంటి పరిస్థితి. ఆయన ముందు మనలాంటి వాళ్ళు ఎంత? రాజకీయాల్లో గెలవడం ఓడడం అనేటువంటిది ఎన్నికలను ఒకటే లెక్కేసుకునేటటువంటి వాళ్ళు అవకాశవాదులు మాత్రమే లెక్కేసుకుంటారు. ప్రజల మనసుల్ని గెలుచుకునేటటువంటి వాళ్ళు నిజమైనటువంటి నాయకులు అవుతారు, ప్రజల హృదయాల్లో సుస్థిరమైనటువంటి స్థానాన్ని సంపాదించుకుంటారు. వేళ ఫైనల్గా నీకు ఒకటే చెప్తా ఉన్నా, నీలాంటి థర్డ్ గ్రేడ్ ఫెలోకి నువ్వు మాట్లాడేదానికి సమాధానం చెప్పాల్సిన పని నాకు లేదు. ప్రజల కోసం ఈసారి మాత్రమే సమాధానం చెప్తా ఉన్నా, నీకు మళ్ళీ మళ్ళీ సమాధానం చెప్పాల్సిన పనిలే. నువ్వు ఏవైతే ఎన్నికలకు ముందు లేకపోతే ఈవేళ ఆరోపణలు చేస్తా ఉన్నావో, నీకే కనుక దమ్ముంటే, నువ్వు అంత సమర్థుడివి అయితే ఎంక్వైరీ చేయించి నిరూపించి నువ్వేం చేస్తావు అప్పుడు చెయ్యి, అంతే తప్పితే బోగస్ మాటలు ఎందుకు వచ్చింది స్వామి? ఇవాళ నీకు ఒకటే చెప్తా ఉన్నా ఫైనల్గా, నేను మంచోడు కాదు, నాతో పెట్టుకోవద్దు, నీ పదవి ఓడగొట్టా, నువ్వు మంచోడు కాదని తెలిసే స్వామి అందరికీ. పాపం ప్రజలు తెలియక ఓట్లు వేసారు నీకు, కంగారు పడకు, తొందరలోనే ఉంది నీకు. నా పదవి ఓడగొట్టడం కాదు, నీ బట్టలు ఓడగొట్టే రోజులు దగ్గరలో ఉన్నాయి స్వామి, దగ్గరలోనే ఉన్నాయి, కంగారు పడకు.